Pawan Kalyan, deputy speaker of Andhra Pradesh. ఎందుకో పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఈరోజు డిప్యూటీ సీఎం అయినప్పటికీ ఈరోజు కూడా ప్రజలను ఉద్దేశించి ఏం మాట్లాడాలన్నా కూడా అర్థం కావట్లేదు ఆయనకు. అంటే ఎందుకంటున్నామంటే ఒకరోజు మీటింగ్లో అంటాడు, వాళ్ళ ఫ్యాన్స్ అట అల్లరి చేస్తుంటే అంటాడు, అరే మీకు నేను ముఖ్యమంత్రితో మాట్లాడి స్టంట్ స్కూల్ పెట్టిస్తా, మీకు ఉద్యోగాలు ఇవ్వడానికి టైం పడుతుంది కాబట్టి స్టంట్ స్టంట్ స్కూల్స్ పెట్టిస్తాడట. అది ఆయన యొక్క విజన్. ఇంకొక మాట మాట్లాడతాడు, మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇంతకుముందు పదిహేను రూపాయలు ఇరవై రూపాయల టికెట్లు మాకు మనం మన సినిమా రిలీజ్ చేసుకొని బాధపడ్డాం, ఈరోజు మన టికెట్ రేట్లు పెంచుకున్నాం, మనం పవర్లోకి వచ్చినాం అంటాడు. టికెట్ రేట్లు పెంచుకుంటే నీ అభిమానులకు ఏమొస్తుంది పవన్ కళ్యాణ్? టికెట్ రేట్లు పెంచుకుంటే నీ ప్రొడ్యూసర్కి పైసలు వస్తాయి, ప్రొడ్యూసర్కి పైసలు వస్తే నీకు పైసలు ఇస్తాడు, దానివల్ల ఎవరికి ఉపయోగం? లేకపోతే నువ్వు సనాతన ధర్మం అంటాడు, సనాతన ధర్మం కొరకు నేను అది చేస్తా అంటాడు. గతంలో సనాతన ధర్మం గురించి ఏమన్నావు? హిందూ నాయకులే మత మతాల మధ్యలో స్విచ్ పెట్టి మత విద్వేషాలు రెచ్చగొడతారు నన్ను. ఈరోజు ఏమంటున్నావు? నా హిందువులందరూ రావాలి, ఒక తాటికి రావాలి, ఒక తాటిపై రావాలి అంటున్నావు. అంటే నీది నీకే క్లారిటీ లేదు. నీ పార్టీని సరే డిప్యూటీ సీఎం అయినావు, ఇరవై ఒక్క సీట్లు గెలిచినావు, ఏమైనా పార్టీని డెవలప్ చేస్తున్నావు అంటే అది లేదు. ఇంకెవరైనా పార్టీ గురించి కొంచెం మంచి చెబుదాం అనుకుంటే మీ దారి మీరు చూసుకుంటే నా దారి నేను చూసుకుంటావు. అంటే నీకు ఒక నీకు విజన్ లేదు. ఏ నాయకులకు పాపం అంతో కొంత చేయాలని నేను నమ్ముకుని వచ్చిన నాయకులు మాట్లాడితే కూడా ఈరోజు వాళ్ళని కూడా బెదిరించే ప్రయత్నం. అంటే నువ్వు నీ లెక్క ఎప్పటికీ బానిసగిరి లేకపోతే జెండా జెండా కూలీ లెక్కనే వాళ్ళని కూడా ఉండవంటావు. నీ అభిమానులు నేను దేవుని లెక్క చూస్తారు, నువ్వు అక్కడనే ఉండిపోతాను. కొంచెం అప్డేట్ అయ్యి నీ పార్టీని డెవలప్ చేసుకో, నీ కార్యకర్తల్ని దగ్గరికి దిగి ఒక విజనరీ లేకపోతే ఒక ప్లానింగ్ ప్రకారం అభివృద్ధి కార్యక్రమాల్లో నీ మార్కు చూపించుకో. చేసుకుంటే బాగుంటుంది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఇష్టం వచ్చినట్టు సినిమా రేట్లు పెంచుకున్న ప్రజలకు నీ సినిమా రేట్లు పెంచుకుంటే వాళ్ళకేమొస్తుంది? చూడు పవన్ కళ్యాణ్ గారు కొంచెం.